రానున్న ఎన్నికల్లో ప్రజా సమస్యలే ప్రధాన ఎన్నికల అజెండాగా చేసేందుకు యూఎఫ్డి కృషి చేస్తోందని ఫోరం రాష్ట్ర కన్వీనర్ మహమ్మద్ జాహీద్ తెలిపారు. స్థానిక ప్రెస్ క్లబ్లో వచ్చే ఎన్నికలకు సంబంధించిన ప్రజా మేనిఫెస్టోను కో కన్వీనర్లు రాష్ట్ర కమిటీ సభ్యులతో కలిసి విడుదల చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర co convener high court advocate Pichuka Srinivas మాట్లాడుతూ రాజకీయాల్లో ప్రస్తుత ధోరణులు చాలా ప్రమాదకరంగా ఉన్నాయన్నారు. ప్రజా సమస్యలు పట్టకుండా అధికార కాంక్షతోనే రాజకీయ పక్షాలు పనిచేస్తున్నాయన్నారు. జాతీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేసి విభజించాయని, ఈ పదేళ్లలో ఒక్క విభజన హామీ కూడా అమలు కాకపోవడం శోచనీయమన్నారు. రాష్ట్రంలోని ఒక పార్టీ ప్రత్యక్షంగానూ మరొకటి పరోక్షంగానూ కేంద్రంలోని భాజపాకు మద్దతు తెలపడం హాస్యాస్పదమని అన్నారు. ప్రజల ఆకాంక్షలను ప్రతిబింబిస్తూ ఫోరం తరపున మేనిఫెస్టో రూపొందించామని, రాజకీయ పార్టీలు దీనిలోని అంశాలను తమ పార్టీల మేనిఫెస్టోలలో చేర్చాలని డిమాండ్ చేశారు. పార్టీల మేనిఫెస్టోలో ఈ అంశాలను చేర్చడానికి అన్ని పార్టీల నాయకులను, పోటీలో ఉండే అభ్యర్థులను కలిసి తమ డిమాండ్లను వారి ముందు పెడతామన్నారు. స్థానిక కో కన్వీనర్ అశోక్ మాట్లాడుతూ ఎన్నికల సంఘం ఏప్రిల్ పదిహేను వరకు కొత్త ఓటరుగా పేరు నమోదు చేసుకోవాలని పిలుపునిచ్చారు. దీనిలో జిల్లా కన్వీనర్ జహంగీర్, స్థానిక కన్వీనర్ సలీం, సభ్యులు డిబి సత్యనారాయణ, శ్రీనివాస్, అడ్వకేట్ గాంధీ, రాష్ట్ర co convener advocate Mateen Akbar పాల్గొన్నారు.
ఏదైతే ప్రార్థనా చట్టం ఉందో, ప్రార్థనా స్థలాలకు సంబంధించి ఒక చట్టం తీసుకొచ్చారు నైన్టీన్ నైన్టీ వన్లో దీనికి సంబంధించి. దాని ప్రకారంగా పంతొమ్మిది వందల నలభై ఏడులో మా ఏదైతే ఉందో పరిస్థితి ప్రార్థనా స్థలాలకు సంబంధించి వాటిని ఉంచాలి, వాటిని దాటి కూడా అప్పుడున్న దేవాలయాలు వాటి దానికి సంబంధించిన జోక్యం చేసుకోకూడదని చెప్పి చట్టం ఉంటే ఈరోజు వాటన్నిటిని కూడా పక్కన పెట్టేసి వీటన్నిటిని మళ్ళీ దేవాలయాన్ని కూల్చడం, అక్కడ మసీదు ఉందని చెప్పేసి మసీదును కూల్చడం ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైతే చట్టం చేశారో ఆ చట్టాన్ని దానికి సంబంధించిన ఇది దాన్ని అమలుపరచాలని చెప్పేసి, అట్లాగే మన రాష్ట్రం దగ్గరికి వస్తే అందరూ కూడా దీనికి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. హోదాకి సంబంధించిన కానీ, పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన కానీ, అలాగే విశాఖ ఉక్కు కర్మాగారం సంబంధించి వీటన్నిటిని కూడా వాటిని సీరియస్గా ఈ సమస్యల మీద ఇది మా పాలసీ అని చెప్పేసి వాళ్ళందరూ కూడా మాట్లాడట్లేదు. ఈరోజు ఈ పార్టీ ఆ పార్టీ అనగానే వాళ్ళ దాని గురించి మాట్లాడుతున్నారు తప్ప ఏదైతే రాష్ట్రంలో ఉన్న సమస్యలు ఆ సమస్యల నుంచి ఇప్పుడు దాకా ఎందుకు పెండింగ్ ఉన్నాయి వాటన్నిటిని కూడా జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాటన్నిటికీ పరిష్కార మార్గాలతోటి వాటన్నిటి కూడా మేనిఫెస్టోలో చేర్చాలి.
మిత్రులారా, మనం చూసే ఉన్నాం, మన మనకి కాపాడవలసింది ఈ బాధ్యత భారతదేశాన్ని కాపాడాలి. మనం ఏ నాయకుడికి ఏ పార్టీకి కాపాడ కాపాడవలసిన బాధ్యత మన మనకు లేదు. మనం ప్రతి క్షణం ఆ మన దేశం కోసం ఆలోచించాలి. ఆ దేశం ప్రజలు ఎటు ఎటుపోతున్నారు, ఆకలి బాధలు వాళ్ళది ఎవరు చూస్తున్నారు, ఆ గ్రౌండ్ లెవెల్లో చూసేవాడే కరువయ్యారు. ఆ కార్పొరేట్ సెక్టార్ వాళ్ళని తీసుకొచ్చి ఎంపీగా ఎమ్మెల్యేగా తీస్తున్న ఇక్కడ నిలబెడుతున్నారు. కానీ ఆ మనుషుల నుంచి ఆ సేవా భావం, ఆ సేవా తత్వం అనేది మనం ఆ జనాల నుంచి వెళ్ళిపోతూ ఉన్నది. వాళ్ళు ప్రతిదీ ఆ కార్పొరేట్ సెక్టార్ ఒక బిజినెస్ ఓరియంటెడ్ ప్లాట్ఫామ్గా ఏర్పాటై ఉన్నది. ఆ ఆలోచన వాళ్ళకు ఉంది. ఎంత మనం ఇన్వెస్ట్ చేశామా, ఎంత సంపాదించుకున్నామా అనేది మెయిన్ మన యొక్క పొలిటికల్ మోటో ఈ రోజుల్లో అయిపోయింది.